బాబాయ్ గారు మీ పేరండి?
సీతారామయ్య.
సీతారామయ్య గారు ఏం చేస్తుంటారు?
కార్పెంటర్ పని.
కార్పెంటర్ పని. ఎలా ఉందండి మరి చంద్రబాబు గారు వచ్చారు కదా, ఏ నెలలు అవుతుంది, ఎలా చేస్తున్నారు?
బాగానే చేస్తుండగా, చేసేది కూడా బాగానే చేస్తుండు. చేయాల్సింది ఉంది కదా, అది చేస్తే కానీ అర్థం కాదు.
ఏం చేయాలంటారు?
ఇప్పుడు ఫ్రీ బస్ చెప్పినారు, ఈ గ్యాసు ఇస్తుండు ఇప్పుడు, ఇంకంత మటుకు తెలుసు నాకు.
అంతవరకే తెలుసు అంటారు. ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారా మరి?
మా ఇంట్లోనా ఉండరు, కానీ పెళ్ళిళ్ళు అయిపోయినరు, ఇంకెవరు పని వాళ్ళే,
స్కూల్కి పోయే వాళ్ళు ఎవరు లేరు, మన వాళ్ళు మనవరాళ్ళు కూడా.
ఎవరు లేరు. మేము ముసలి వాళ్ళు ఇద్దరే.
ఇంక పింఛన్ల ముచ్చట ఏమంటావే మరి?
పింఛన్లు బాగానే ఇస్తుండ్రు, వచ్చి ఫస్ట్నే పొద్దున్నే వస్తుండ్రు.
టయానికి ఇస్తున్నారా?
ఇప్పటికేం పర్లా.
ఇప్పటికైతే పర్లేదు. ఎంత ఇస్తున్నారు పింఛన్ మరి?
నాలుగు వేలు.
నాలుగు వేలు ఇస్తున్నారా? ఏ ఇస్తలేదు అంటున్నారు కదా, పింఛన్లు కటింగ్ చేసుకుంటూ వస్తున్నారు, పింఛన్లు చక్కగా రావట్లేదు అంటున్నారు చాలా మంది.
ఏం లేదు, ఏం లేదు, ఇక్కడే బాగానే ఉంది.
ఇక్కడ బాగానే ఉంది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లుండేనే మరి?
అప్పుడు కూడా బాగానే ఇచ్చారు, మళ్ళీ ఆయన ఎందుకు తీసేయాలా, బాగానే ఇచ్చారు.
పెన్షన్లు అయితే మంచిగా ఇచ్చాడు. ఇంక పథకాల సంగతి ఏంటంటే ఈయన ఆరు గ్యారెంటీలు చెప్పాడు.
ఈ గ్యారెంటీలు ఏమో ఈ రోడ్లు పోయలేదు. ఇప్పుడు వచ్చే ఆయన మరి ఈ రోడ్డు పోతాడో లేదు, రోజు సావాల్సి వస్తుంది. రోడ్డు పోతే ఏదైనా బాగానే ఉంటుంది. మరి
మరి ఈయన ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తా అన్నాడు, ఆ పదిహేను వందల సంగతి ఏంటంటారు?
పదిహేను వందలు ఈ ఇంత మటుకు ఏం లేదు.
రైతులకేమో రైతు భరోసా కింద ఇరవై వేలు అన్నాడు జగన్ గారు, పదమూడు వేల ఐదు వందలు ఇస్తే.
అది కూడా తెలియదు, ఇచ్చిండో ఏదో కూడా తెలియదు. మీ ఇద్దరు ముసలోళ్ళ మీద ఉండేది, పట్టించుకో పెద్దగా పట్టించుకో. ఇంక వచ్చే కొట్టు ఉంటా కూర్చొని, ఎవరన్నా వస్తే ఇంక ఇక్కడనే మాట్లాడుతుంటారు, వాళ్ళ మాటలు బట్టి మనం అంటే
ఏమనుకుంటున్నారు అసలు ఈ ప్రభుత్వం గురించి, ఎలా ఉందనుకుంటున్నారు ప్రజలైతే?
ఇప్పటికేం అనుకోవట్లా. ఇంకా నాకు కా సీజన్ వస్తే కానీ, నాకు అరకల సీజన్ వస్తే కానీ ఎవరు చెప్పేది అర్థమైంది, అప్పుడు అర్థమైంది.
అప్పుడు అర్థమైపోయింది ఇంకా.
ఇప్పుడు ఎవరు రారు, పొలాలు దున్నే పని లేదు కదా, ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఇప్పుడు నా కాడికి వచ్చేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు ఇంకా. మరి ఈయనేమో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే ఇంట్లో అంతమందికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు, మరి ఎప్పుడు వేస్తాడంటవే ఇంకా?
ఏం మరి తెలియదు ఎప్పుడు ఇస్తాడు మరి.
అంటే కాస్త కూస్త జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా, ఈయన వచ్చిన తర్వాత మంచిగా ఉన్నదంట?
ఈయన వచ్చి నాకు ఇప్పుడే మొదలు, మరి ఆయన ఉన్నప్పుడు మరి పింఛన్లు ఏం డౌట్ లేదు. మరి దేశం మీద ఏం చేసిండో తెలియదు. వాళ్ళు వీళ్ళు అంటే ఇంకంటమే మనం, అంతే.
వాళ్ళు వీళ్ళు అంటుంటే వింటమే. ఇప్పటికైతే అలా కొనసాగుతుంది అంటావు ఈ బస్సులు ముచ్చట.
అలా కొనసాగుతుంది. ఇంకా ముందు ముందు ఇస్తే మంచోడే అవుతాడు, ఇవ్వకపోతేనేమో మళ్ళీ ఎవరి పాట అయిద్దో తెలియదు.
ఇకపోతే ఎవరి పాట ఎద్దో తెలియదు. ఇప్పటికైతే అలా కొనసాగుతుంది అంటావు.
అంతే.
Okay, thank you.